ఎలా ఉన్నారు అందరూ? ఏంటి సంగతులు? ఈరోజు వీడియోలో రాము హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు. సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే మన ఇంటికే వచ్చి చేరిపోతుందన్నమాట. mangalagiri pattu శారీస్లో చేత్తో నేసే చీరలు చాలా అందంగా ఉంటాయి కదా. అందరికీ చాలా ఇష్టమైన మంగళగిరి పట్టు చీరల్లో లేటెస్ట్ కలెక్షన్ ఈరోజు రాము హ్యాండ్లూమ్స్ నుంచి చూద్దామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో బడ్జెట్ ఫ్రెండ్లీసారీస్ కూడా ఉన్నాయి. అలాగే పెద్ద పట్టు చీరలు కూడా ఉన్నాయండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేసినట్లయితే మంచి మోడల్ మిస్ అయిపోతారు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలి. mangalagiri pattu sarees మీద డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు mangalagiri pattu శారీస్లో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం AP KK collections ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని విషయాలు మనం వీడియో చూస్తూ తెలుసుకుందామండి. రాము హ్యాండ్లూమ్స్లో సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి చాలా ఈజీ అండి బుక్ చేసుకోవటము. మనం బుక్ చేసుకున్న శారీస్ అన్నీ కూడా ఇట్లా నీట్గా ప్యాక్ చేసి మన ఇంటికి వచ్చేస్తాయి. విత్ ఇన్ 2-3 డేస్లోనే ఇంటికి చేరిపోతాయి అన్నమాట. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
అందరికీ నమస్కారం అండి. Welcome to Ramu handlooms. మన షాప్ అడ్రస్ వచ్చేసి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. గత 4 తరాలుగా చేనేత వృత్తిలో ఉన్నామండి. ఎవరికైనా శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ పట్టు కాటన్ కావాలి అనుకున్నా హోల్సేల్గా మనం తయారీ చేపిస్తామండి. ఎవరైనా సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉన్న షాప్కి వెళ్ళి మళ్ళీ రీసేల్ చేసుకోవాలి, హోల్సేల్గా బల్క్లో పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసి తీసుకోవచ్చండి. అన్నీ కూడా మంచి బెస్ట్ ప్రైజెస్ అవైలబుల్గా ఉంటాయి. ప్రతిరోజు వీడియో అయితే వస్తూనే ఉంటాయి. మీకు వాటిలో కావాలి అనుకున్న కలెక్షన్ అనేది మేము సెండ్ చేస్తామండి. ఈ వీడియోలో అయితే హ్యాండ్లూమ్ డ్రెస్ శారీస్ డ్రెస్సెస్ అయితే చూపిస్తాము. ఈ శారీ వచ్చేసి మీకు మన హ్యాండ్లూమ్ మగ్గం మీద మనం సొంతంగా తయారీ ఉందండి. అన్నీ కూడా చూపిస్తున్నామన్నీ మగ్గం మీద తయారు చేసిన శారీ. మీకు బార్డర్ వచ్చేసి 150 బార్డర్ శారీ అంటారు. నీట్గా చాలా మంచిగా టెంపుల్ బార్డర్ వచ్చేలాగా చక్కగా చేపించామండి. ఇవి 50 బార్డర్ ఉంటుంది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద 150 బార్డర్ వస్తుంది. శారీ బాడీ మొత్తం కూడా ప్లెయిన్గా ఉంటుందండి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా రన్నింగ్ బ్లౌజెస్, పళ్ళు ఉంటుంది. శారీ చూసారు కదా, ఇలా వస్తుంది, చక్కగా ఉంటుందండి వేసుకున్నా సరే. వీటికి మనం డిజైనర్ బ్లౌజెస్ లాగా బయట విడిగా తీసుకొని వేసుకున్నా సరే అవుట్లుక్ అనేది మారిపోతుంది. ఇప్పుడు మంగళగిరి శారీస్ అన్నీ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి శారీస్ అన్నీ కూడా చాలా నీట్గా ఎలిగెంట్గా ఉంటుంది మీరు స్టిచ్ చేయించుకున్నా సరే.
చూసారు కదా, మీకు లైన్స్ వచ్చేస్తుంది ఇలాగా వీవింగ్ పళ్ళు పార్ట్లో. మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగే అండి, ఇదే పార్ట్ బ్లౌజ్గా వస్తుంది. ఇన్ కేస్ మీరు బ్లౌజ్ వేరుగా తీసుకోవాలి అనుకున్నా సరే ఇది శారీలో ఉంచేస్తే మీకు 2-3 ప్లీట్స్ ఎక్స్ట్రా అనేది వస్తుంది. చాలా క్లాసీ లుక్ వస్తుందండి. మీరు వర్క్ బ్లౌజెస్ కానీ పెన్ కలంకారీ కానీ అట్లా వేసుకోవచ్చు. అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. ప్రైస్ అయితే 2500 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి మంచి రోజ్ కలర్ పింక్ అండి. మంచి డిమాండింగ్ షేడ్ ఇది కూడా. ఎన్ని పీసెస్ వచ్చినా సరే, ఎన్ని చేపిస్తున్నా కూడా ఎక్కువగా అందరూ మంచి షేడ్ తీసుకుంటున్నారండి. ఈ షేడ్ మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి. ఈ షేడ్ వచ్చేసరికి మీకు మస్టర్డ్ శారీ అండి. ఇవి కూడా మల్టిపుల్ పీసెస్ ఇట్లా అవైలబుల్గా ఉంటాయి. మన మగ్గం మీద మనం సొంతగా తయారు చేయించుకుంటాం. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా సరే ఎక్కువ పీసెస్ ఉన్న ఆర్డర్ కూడా తీసుకుంటామండి మేము. మంచి మీకు నచ్చిన షేడ్స్లో మేము అనేది తయారు చేయించి అయితే ఇవ్వగలము. షాప్స్లో సేల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా రాము హ్యాండ్లూమ్స్లో తీసుకోవచ్చు అండి. మంచి రీజనబుల్ ప్రైసెస్కి అయితే ఇవ్వగలము. ఈ శారీ ప్రైస్ అయితే 2500 రూపీస్ పడతాయి. కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే ఒకసారి నేను చూపించేస్తాను. ఇదిగోండి, మీకు ఆరెంజ్ షేడ్ కావాలన్నా, గ్రీన్ షేడ్, పిస్తా షేడ్స్, గ్రే షేడ్స్, మంచి మంచి షేడ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలి అనుకున్నా ఉంటాయి. మీకు light pinks, dark pinks, rose pinks, మంచి లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్స్, ఇదిగోండి సీ గ్రీన్స్, ఇలా చాలా షేడ్స్ అవైలబుల్గా ఉంటాయండి మన దగ్గర. ఈ బార్డర్ మాత్రమే కాదండి, 50 బార్డర్ శారీస్ ఉంటాయి. ఇంకా 250 బార్డర్, 300 బార్డర్ శారీస్ వరకు అన్నీ ఉంటాయండి. మ్యాక్సిమం హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉన్న స్టాక్ అంతా కూడా ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు. కొరియర్ కూడా మేము 1కి 2 సార్లు చెక్ చేసి అన్నీ మంచి పర్ఫెక్ట్ పీస్ మాత్రమే కొరియర్ కూడా మేము సెండ్ చేస్తాము. సేమ్ డే డిస్పాచ్ అనేది చేస్తాము. ఆన్లైన్లో కూడా నీట్గా బుక్ చేసుకోవచ్చు అండి మీరు. ఇదిగోండి చూడండి, royal blue shade, navy blue shade, different different colours options అయితే చాలా ఉంటాయి. హండ్రెడ్స్ ఆఫ్ కలర్స్ స్టాక్ అయితే మేము చూపిస్తామండి. 250 బార్డర్ శారీస్ అయినా, కంచి బార్డర్ శారీస్ అయినా కూడా స్టాక్ చాలా బల్క్గా ఉంటుంది మన దగ్గర. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. చూడండి, మనకి ఇది మంచి ఆనియన్ పింక్ షేడ్లో ఉంది, బాటిల్ గ్రీన్ షేడ్స్ వచ్చాయి, వైన్ షేడ్స్ వచ్చాయి, మరూన్ షేడ్స్ ఉన్నాయి. మీకు ఏ షేడ్ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే 150 బార్డర్ శారీస్ కావాలి అని మనకి మెసేజ్ చేసినా సరే ఉన్న స్టాక్ అంతా కూడా మీకు అప్పుడు కలర్స్ బట్టి మేము సెండ్ చేస్తామండి. అవే కాదు, కలర్స్ అయిపోయినా సరే ఎప్పుడు మనం చేయిస్తూనే ఉంటాం కాబట్టి మంచిగా రీస్టాక్ అవుతూనే ఉంటాయి కలర్స్ అన్నీ కూడా.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి అవైలబుల్గా. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటాం మేము. వన్స్ సిఓడి అయితే లేదండి, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఓన్లీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మాత్రమే ఉంటుంది. సేమ్ డే డిస్పాచ్ చేస్తాము. క్వాలిటీ అయితే 100% హ్యాండ్లూమ్స్ అయితే మేము ఇస్తామండి. లేదనుకుంటే షాప్ని విజిట్ చేసి కూడా మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూపించలేము కాబట్టి ఊరికే శాంపుల్గా కొన్ని కలర్స్ అయితే మాత్రం చూపించాము. అన్ని మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి 2 పీస్ డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు డ్రెస్ మెటీరియల్. మీకు టాప్ వచ్చేటప్పటికి 2.5 మీటర్ ఉంటుంది ఇలాగా. మీకు దుపట్టా కూడా ఓన్లీ 2 పీస్ సెట్ అండి. దుపట్టా కూడా 2.5 మీటర్ వస్తుంది. పన్నా కూడా చాలా పెద్దగా ఉంటుందండి. మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ పన్నా ఎలా ఉంటుందో డ్రెస్ మెటీరియల్స్కి దుపట్టా పన్నా కూడా అలాగే వస్తుంది. మీకు ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో అది టాప్ కలర్ వస్తుందండి. ఈ కలర్, ఈ షేడ్ టాప్ వస్తుంది. రెండు కూడా 2.5 మీటర్ అవైలబుల్గా ఉంటాయి. ఇది 2 పీస్ సెట్ అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1600 రూపీస్ పడుతుంది. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. హ్యాండ్లూమ్స్ అండి, చాలా నీట్గా ఉంటాయి. ఇవన్నీ వేసుకున్నా సరే చూపిస్తున్నానండి. మీకు టాప్ కలర్ ఇది వస్తుంది. మీరు మెసేజ్ చేసినట్టయితే ఓపెన్ పిక్స్ అనేది షేర్ చేస్తాము. మీకు ఈ షేడ్ టాప్ అయితే వస్తుందండి. ఇది టాప్ వస్తుంది. Only 2 piece set dress material. ఇది వచ్చేసి ప్రైస్ 1600 రూపీస్ పడుతుంది. ఓపెన్ చేసి దుపట్టా టాప్ ఓపెన్ చేసి ఫొటోస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసి ఫోటో పెట్టినట్టయితే అన్ని కలర్స్ షేర్ చేస్తాము. లేదంటే మీకు ఏ కలర్ అయినా నచ్చినట్టయితే ఆ కలర్ ఓపెన్ పిక్ పెట్టమన్నా సరే మేము పెట్టేస్తాము. Single sari, single dress material కూడా మేము కొరియర్ అనేది చేస్తామండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్, చాలా బాగుంటాయి డ్రెస్ మెటీరియల్స్ అన్నీ వేసుకున్నా సరే చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్. మంచి వర్కింగ్ ఉమెన్స్, కాలేజ్ గర్ల్స్ అందరూ వేసుకునేలాగా కంఫర్టబుల్గా ఉన్నాయండి డ్రెస్సెస్. మీకు టాప్ అయితే ఈ కలర్ ఉంటుందండి. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఓపెన్ పిక్ షేర్ చేస్తాము. చక్కగా నీట్గా బుక్ చేసేసుకోవచ్చు. అన్నీ కూడా రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Stock available, hand on stock ఉన్నాయన్నీ చూపిస్తున్నాము. బుక్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఈ మోడల్సే కాదండి, డ్రెస్ మెటీరియల్స్లో 3 పీస్ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి డ్రెస్ మెటీరియల్స్లో పట్టు కానీ, కాటన్ కానీ, శారీస్ కానీ ఇంకా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. మీరు షాప్ని విజిట్ చేసినట్టయితే ఉన్న డిజైన్స్ అన్నీ చూడొచ్చు, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ. అలాగే మీకు ఏదైనా కావాలి అనుకుంటే రిఫరెన్స్ పిక్ పెట్టి అయినా సరే అడగొచ్చు. మన దగ్గర ఉంటే కనుక ఫొటోస్ అన్నీ మేము షేర్ చేస్తాము. ఈ పీస్ ప్రైస్ అయితే వచ్చి మీకు 1600 రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి మనకి సింగిల్ లైన్ జరీ శారీ అండి. ఇది సింగిల్ జరీ లైన్ వస్తుంది. మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ ఇది. సింపుల్గా ఉంటుందండి శారీ, చాలా నీట్గా వస్తుంది. మంచి డిజైన్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ స్కాలప్ బార్డర్ కిందంతా కూడా వర్క్ చేసేసాము. బ్లౌజ్ అండ్ పళ్ళు కలర్ ఏదైతే వస్తుందో దానికి మనం థ్రెడ్ బార్డర్ అనేది ఇచ్చేసామండి. మంచి స్కాలప్ బార్డర్ అంటే థ్రెడ్తో వర్క్ చేయించి చక్కగా నీట్గా వచ్చేసాయి. ఇవన్నీ హ్యాండ్ మెషిన్ వర్క్ అండి, హ్యాండ్తో చేసే మెషిన్ వర్క్ ఇది. ఇదిగోండి, మీకు బ్లౌజ్ పార్ట్లో హ్యాండ్స్కి అయితే ఈ పార్ట్ వస్తుంది. ఇది టూ హ్యాండ్స్కి ఈ పార్ట్ వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ డిజైన్ కూడా ఇలా వస్తుందండి. ఇది బ్యాక్ సైడ్ అయితే ఇది ఉంటుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుందండి డిజైన్. చాలా నీట్గా ఉంటుంది డిజైన్ కూడా. మీరు హ్యాండ్స్ దగ్గర కూడా ఈ బార్డర్ ఇలా పెట్టి చేసుకోవచ్చు, నీట్గా వస్తుంది ఇదంతా. అన్ని శారీస్కి కూడా సేమ్ డిజైన్ ప్యాటర్న్లో వర్క్స్ ఉన్నాయి. మీకు ఇలా వర్క్ వద్దు శారీ అనుకున్నా సరే ఈ శారీనే మేము ఇలా వర్క్ చేపించి ఉన్నాం కాబట్టి మీరు ఇలా ప్లెయిన్ శారీ తీసుకోవాలి వితౌట్ వర్క్, జస్ట్ మాకు మగ్గం మీద నుంచి శారీ ఎలా అయితే వచ్చిందో అలా తీసుకోవాలి అనుకున్నా సరే ఈ శారీ కూడా అవైలబుల్గా ఉంది 1700 రూపీస్కి. మీరు వర్క్ శారీ తీసుకోవాలి అనుకుంటే 2800 రూపీస్ అయితే పడుతుంది ప్రైస్. చూసారు కదా, ఇది ఇంకో type of double line zari sari అండి. ఇది ఈ టైప్ ఆఫ్ శారీకి కూడా మనం వర్క్ చేయించడం జరిగింది. మీకు బ్లౌజ్ అయితే బ్లౌజ్ కలర్తోనే కింద థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది స్కాలప్ బార్డర్లో. మీకు బ్లౌజ్ అయితే ఈ ఫ్లవర్స్ వస్తాయి హ్యాండ్కి, అలాగే బ్యాక్ నెక్కి కూడా వర్క్ అనేది ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే మేము ఓపెన్ పిక్స్ అనేది షేర్ చేస్తామండి. అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. 2800 రూపీస్ పడుతుంది ప్రైస్ వచ్చేటప్పటికి. శారీ కలర్ అయితే ఇది వస్తుంది. మీకు బ్లౌజ్ కలర్కి బార్డర్ వర్క్ అనేది వచ్చిందండి. ఇవన్నీ కాలేజ్ గర్ల్స్ దగ్గర నుంచి అందరూ అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోవచ్చు శారీస్. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. వర్క్ చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది ఇదంతా కూడా. ఎక్కడ కూడా లెగవదు, గుచ్చుకోదు, పట్టదు, చాలా నీట్గా ఉంటుంది వర్క్ కూడా. ఇదంతా కూడా నీట్గా వస్తుందండి వర్క్. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇదిగోండి లైట్ కలర్ షేడ్ అండి. చూడండి లైట్ పింక్ శారీ వచ్చింది మనకి. పిస్తా గ్రీన్ షేడ్లో బ్లౌజ్ వచ్చింది. దీనికి వచ్చేటప్పటికి ఈ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ వర్క్ ఉంటుంది, బ్యాక్ డిజైన్ కూడా ఉంటుందండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ అనేది ఇచ్చేసి ఉన్నాము. ఈ వీడియోలో ఏవైతే చూపిస్తున్నామో ప్రజెంట్ అవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. మీకు ఏదైనా కావాలి అనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చు.
బ్లాక్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చండి. పేస్టల్ షేడ్స్ కావాలి అనుకున్నా సరే పేస్టల్ షేడ్స్ కూడా ప్రజెంట్ అయితే ఇవి ఈ స్టాక్ అయితే అన్నీ డిస్పాచ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ని మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తాము. శారీని చక్కగా చూసుకొని ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. సిఓడి అయితే అవైలబుల్గా లేదు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత మాత్రమే శారీ అనేది డిస్పాచ్ అవుతుంది. దగ్గరలో ఉంటే కనుక రాము హ్యాండ్లూమ్స్ని మీరు విజిట్ చేసి శారీ అనేది చూసుకొని క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మంచి handloom light weight saris, scallop border saris, మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేసి మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ మీద మనం ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేపించాము. చాలా నీట్గా అయితే ఉంటుందండి వర్క్, లెగడం గుచ్చుకోవడం లాంటివి ఏమీ ఉండవు. శారీ ఓవరాల్గా మొత్తం కూడా ఇదే డిజైన్ వస్తుంది. మీకు బాడీ మొత్తం పైన ఇలా చిన్న చిన్న బుటీస్ లాగా వర్క్తో వచ్చేసాయి. ఇదంతా కూడా థ్రెడ్ వర్కే అండి. శారీ ఓవరాల్గా ఇలాగే ఉంటుంది వర్క్ మొత్తం. శారీ ఇలా మీరు ఓపెన్ చేసి చూసినా సరే ఫస్ట్ నుంచి ఇలా వస్తుందండి శారీ. మీకు పళ్ళు పాటలో కూడా సేమ్ అంతా మొత్తం రన్నింగ్ ఉంటుందండి. ఇదే పళ్ళు పాట వచ్చేస్తుంది ఇలాగా మొత్తం అంతా రన్నింగ్ అండి. టాజిల్స్ వచ్చేసాయి. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేస్తుంది. రన్నింగ్ బ్లౌజే ఉంటుందండి ఇదంతా కూడా. ఇవన్నీ కూడా రన్నింగే వస్తాయి. ప్లెయిన్ mangalagiri sarees కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వితౌట్ వర్క్ కావాలి అనుకుంటే, వర్క్ చేసినవి కావాలి అన్నా కూడా కలర్స్, మోడల్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి, చూపిస్తానండి. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఈ డిజైన్స్లోనే ఇంకా చాలా ఉన్నాయి. వీటిల్లో మీకు ఈ ఫ్లవర్స్ కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. శారీ కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఈ డిజైన్ ఏదైతే ఉందో అందులో కలర్స్ అయితే చూపిస్తున్నానండి. బ్లౌజ్ కూడా ఇదే శారీ కలర్ రన్నింగే ఉంటుంది. లైట్ పేస్టల్ షేడ్స్ కావాలి అనుకున్నా సరే పేస్టల్ షేడ్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి శారీస్. సేమ్ వర్క్ అండి, వీటిల్లో డిజైన్ మారుతుంది. వేరే డిజైన్లో కూడా చూపిస్తాను, అవి కూడా ఉన్నాయి. చూసారు కదా, లైట్ పేస్టల్ షేడ్స్ కావాలి అనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీస్కి వెళ్ళిపోవచ్చు. డార్క్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ అయితే 2800 రూపీస్ పడుతుంది. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. మీకు చిన్న చిన్నగా ఇలా వర్క్ శారీ ఓవరాల్గా బుటీస్ లాగా కావాలి అనుకున్నా ఇట్లా తీసుకోవచ్చు. ఇవి కూడా చాలా నీట్గా వస్తాయండి వర్క్. ఎక్కడ లెగవడం, గుచ్చుకోవడం, థ్రెడ్స్ పట్టడం లాంటివి ఏమీ ఉండవు. వర్క్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ చూడండి ఏది లెగ్స్ కానీ ఎలా నీట్గా వస్తుంది థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా. మీకు శారీ డిజైన్స్ అయితే మారిపోతూ ఉంటాయి. ఈ శారీలో డిజైన్ చూడండి, ఈ టైప్ ఆఫ్ డిజైన్ శారీ మొత్తం కూడా ఇదే బార్డర్ ఉంటుంది.
ఇదిగోండి శారీ ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా శారీ కలర్ ఇదే ఉంటుంది. శారీ కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. శారీ ఓవరాల్గా మొత్తం ఇదే డిజైన్ ఉంటుందండి. పైన అంతా ప్లెయిన్గా లేకుండా బాడీకి ఇలా బుటాస్ అనేవి ఇచ్చేసారు. మనకి ఇదంతా కూడా నీట్గా బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ శారీకి వర్క్ అనేది ఇచ్చేసాము. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్గా వస్తుంది. శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పళ్ళు పార్ట్లో కూడా సేమ్ ఇదే ఉంటుందండి డిజైన్. మొత్తం బుటీస్ ఉంటాయి, అలాగే బార్డర్ కూడా ఉంటుంది. మీరు కట్టుకున్నా సరే చాలా డీసెంట్గా ఉంటాయండి. థ్రెడ్ వర్క్ కానీ హెవీగా అట్లా ఏమి ఉండదు. నీట్గా అతుక్కుపోయి ఉంది. మీరు క్లియర్గా చూసినట్టయితే చాలా నీట్గా, చాలా అంటే లెగవకుండా నీట్గా అతుక్కొని ఉందండి వర్క్. దీనివల్ల మనకి ఇబ్బంది కూడా ఏమీ ఉండదు. వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చాయండి శారీస్. ఇందులో కూడా కలర్స్ చూపిస్తాను. ఈ డిజైన్లో కావాలి అనుకున్నా సరే మీరు బుక్ చేసుకోవచ్చు. మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీద కూడా వేయించి ఉన్నాము. కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి వీటిల్లో. ఓపెన్ చేసి పిక్ పెట్టమన్నా సరే పిక్ కూడా షేర్ చేస్తాము. మీరు ఆన్లైన్లోనే వాట్సాప్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు. సేమ్ డే డిస్పాచ్ అయితే చేసేస్తాము. 2800 రూపీస్ అయితే ప్రైస్ పడతాయి. మీకు ఏ డిజైన్ కావాలి అన్నా కలర్స్ కాంబినేషన్స్ చూసుకొని బుక్ చేసుకోవచ్చు అండి. లైట్ కావాలి అనుకున్న వాళ్ళు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళు డార్క్ కలర్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. వర్క్స్ అనేవి చాలా నీట్గా వచ్చాయి. వర్క్ గురించి అయితే మీకు ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఇందాక చూపించిన మోడల్లో ఇలా వస్తాయండి ఇంకా కలర్స్. ఎప్పటికప్పుడు వర్క్ చేయించినవి అన్ని వీడియోలో చూపిస్తూనే ఉంటాము. అయిపోయినా కూడా మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంటాయండి వర్క్స్ అన్నీ. బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు రాము హ్యాండ్లూమ్స్లో డైరెక్ట్గా విజిట్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో సింగిల్ శారీ కూడా కొరియర్ అనేది చేసేస్తాము. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి mangalagiri pattu శారీ అండి. ఇది హ్యాండ్లూమ్ శారీ, నీట్గా లైట్ వెయిట్ ఉంటుంది. కొంచెం పెద్ద బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళు మంచి కంచి బార్డర్ అండి, ట్రిపుల్ కంచి బార్డర్ శారీస్ ఇది. పీకాక్ బార్డర్ వచ్చింది చాలా నీట్గా. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసారండి బార్డర్కి. మీకు పళ్ళు వచ్చేటప్పటికి ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. వీవింగ్ అంతా కూడా చాలా నీట్గా బాగుంటుందండి. అంతా కూడా హ్యాండ్ మేడ్ హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా మనం సొంత మగ్గాల మీద తయారు చేయించిన హ్యాండ్లూమ్ శారీస్. మీరు బల్క్గా తీసుకోవాలి అనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు. బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ కలర్లో ఉంటుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ప్యూర్ పట్టు యూజ్ చేసిన శారీస్ ప్రైస్ అయితే 3500 రూపీస్ పడతాయి. అది కాంబినేషన్స్ అయితే ఇలా ఉంటాయండి. మీకు బార్డర్ షేడ్ ఏదైతే వచ్చిందో ఆ షేడ్ బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది. మేము అయితే పిక్స్ అయితే ఆల్రెడీ అవైలబుల్గా ఉంటాయండి. ఎవరికైనా శారీ కావాలి నచ్చింది అనుకుంటే ఓపెన్ పిక్స్ షేర్ చేయమన్నా షేర్ చేస్తాము. ప్రైస్ అయితే 3500 రూపీస్ పడుతుంది. కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి ట్రిపుల్ కంచి బార్డర్లో.
ఇట్లా వస్తాయి శారీస్కి. మంచి మంచి కలర్స్ వచ్చాయండి వీటిల్లో. మంచి షైనింగ్ ఉంటాయండి. మంచి పట్టు యూస్ చేస్తాం, మనం వాడే మెటీరియల్ కూడా అంత బాగుంటుంది. అన్నీ కూడా సిల్వర్ బార్డర్ అనేది యూస్ చేసాము. మంచి లెవెండర్ షేడ్ కాంబినేషన్లో వచ్చింది శారీ. చూసారు కదా, కనకాంబరం షేడ్లో వచ్చిందండి శారీ, చాలా బాగుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. మీకు మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. చూసారు కదా శారీ ఎంత బాగుందో. మంచి సీ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. Triple Kanchi border sari, contrast blouse and pallu వస్తుంది. మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన శారీస్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు తీసుకొని యూస్ చేశారు అంటే క్వాలిటీ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా కూడా మీరు పర్చేస్ చేసుకుంటారు ఇవన్నీ. ఇదిగోండి శారీ చూసారు కదా, ఇలా ఉంటాయి చాలా నీట్గా. మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు. పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చిందండి శారీ, ఆరెంజ్ కాంబినేషన్లో చాలా నీట్గా వచ్చేసింది అనమాట. వీవింగ్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఇవన్నీ మనం దగ్గరుండి చక్కగా నీట్గా చేయించుకున్న శారీస్. ఏ శారీ కావాలి అన్నా కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. శారీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి మంచిగా ఉన్న శారీ మాత్రమే మేము పంపిస్తాము. ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే కూడా బుక్ చేసుకోవచ్చు. మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. లైట్ వెయిట్ వస్తుంది మీకు. ఇదంతా ఇక్కత్ వీవింగ్లో ఉంటుంది. సింపుల్ శారీస్ అండి. వీటికి జరీ బార్డర్స్ కానీ ఏమీ ఉండవు. శారీ ఓవరాల్గా ఇలాగే వస్తుంది. మంచి వీవింగ్. లైట్ షేడ్స్ కావాలి అనుకుంటే ఇలా ఉన్నాయి. డార్క్ షేడ్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు బ్లౌజ్ కలర్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తుంది ఇలాగా బ్లౌజ్ కలర్ ఇది. మీకు పళ్ళు పాటు కూడా బ్లౌజ్ సేమ్ కలర్ ఉంటుంది. చక్కగా వీవింగ్ అనేది ఇచ్చేసాము ఇక్కడంతా కూడా. మీకు టాజిల్స్ కలర్ ఏదైతే ఉంటుందో మీకు బ్లౌజ్ కలర్ అదే ఉంటుంది. శారీస్ అనేది చూపిస్తాను. ఏదైనా నచ్చితే కనుక మీరు బుక్ చేసుకోవచ్చండి. ఓపెన్ పిక్స్ అనేవి కూడా మేము మీకు షేర్ చేస్తాము. ప్రైస్ అయితే 1700 రూపీస్ పడుతుంది. శారీస్ అన్నీ కూడా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీసారీస్ అన్నీ మీడియం రేంజ్లో ఉంటాయి. ప్రైస్ 1700 రూపీస్ వస్తుంది. మీకు శారీ ఓవరాల్గా ఇలా ఇక్కత్ డిజైనింగ్ ఉంటుంది. మీకు థ్రెడ్స్లో ఈ కలర్ ఏదైతే ఉందో అది పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. అయినా కూడా ఓపెన్ చేసి ఉన్న పిక్స్ కూడా మేము మీకు షేర్ చేస్తామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. పేస్టల్ షేడ్స్లో కావాలి అనుకున్న పేస్టల్ షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. డార్క్ షేడ్స్లో కావాలి అనుకున్న డార్క్ షేడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీస్ ఇప్పుడు మంచి రన్నింగ్ శారీస్ అండి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. మంచి simple light weight saris, pure handloom saris అండి. ప్రైస్ వచ్చేటప్పటికి 1700 రూపీస్ పడుతుంది.
అన్నీ ఓపెన్ చేసి బ్లౌజ్ కలర్ అన్నీ చూపిస్తాం కాబట్టి ఈజీగా మీరు బుక్ చేసుకోవచ్చు నచ్చిన శారీ. సేమ్ డే డిస్పాచ్ అనేది చేస్తాము, సిఓడి లేదండి, మనకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంది. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్. మీకు ఏదైనా నచ్చినట్టయితే ఇలా వస్తుంది మీకు బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్ డార్క్ కలర్ కాంబినేషన్లో. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. దగ్గరలో ఉంటే కనుక రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసి మీకు నచ్చినవి తీసుకోవచ్చండి. ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు కానీ, రీసేల్ చేసుకునే వాళ్ళు, హోల్సేల్గా తీసుకోవాలనుకునే వాళ్ళకు కూడా మంచి బెస్ట్ ప్రైజెస్ ఉంటాయండి రాము హ్యాండ్లూమ్స్లో. ఒకసారి విజిట్ చేసి మా క్వాలిటీ ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినవి తీసుకోవచ్చండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి డిస్క్రిప్షన్లో కింద లింక్ అనేది ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలి అనుకున్నా కూడా ఫాలో అయిపోవచ్చు అండి. ప్రతిరోజు అప్డేట్స్ అయితే ఉంటాయి వాటిల్లో కూడా.